సో గాయస్, మీ అందరికీ హ్యాపీ Sankranthi.
మురిపాల Sankranthi ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా.
నవీన్కి మా మమ్మీ ikea తీసుకెళ్ళి ఏమన్నా ఇప్పిద్దామని అనుకుంటుంది. సో ఈయన ఏం సెలెక్ట్ చేసుకుంటాడో ఏమో నాకు తెలియదు.
నిన్నే సెలెక్ట్ చేసుకున్నా కదరా.
అత్తతో ఖర్చు పెట్టిద్దాము, మామతో ఇది చేపిద్దాము.
అమ్మ పెట్టిచ్చిర్రు అమ్మ, మీ ఇల్లు అమ్ముకున్నాం మేము, పొలం అమ్ముకున్నాం, అన్న అమ్ముకున్నాం అమ్మ.
నన్ను ఇచ్చారు కదా నాన్న నిలువెత్తు బంగారాన్ని, ఇంకేం కావాలి నీకు?
అది నువ్వు ఫీల్ అయితే కాదు, నేను ఫీల్ అవ్వాలి. ఎట్లుంది టేస్ట్? ఎట్లుంది ఫుడ్?
మనం రెగ్యులర్గా వస్తుందా మమ్మీ? బాగుంది, బాగుందా? సేమ్ నేను చేసినట్టుగానే లేదు మమ్మీ.
కూర్చో కూర్చొని ఎట్లుంది చెప్పు. బాగుందా? వస్తుంది అన్నట్లా బాగుందా?
ఓయమ్మ, ఫేస్ టు ఫేస్ ఏంది ఇది? కాపాడండి నన్ను.
ఇదే ఫిక్స్ చేద్దాం ఇక.
ఇంకా చూద్దాం,
ఇంకా మీ మమ్మీ మీ మమ్మీ ఏమంటుందంటే ఇంకా దీనికన్నా మంచి తెప్పిస్తా అంటుంది.
ఇప్పిస్తా, చూద్దాం ఏది బెటర్ ఉంది.
చెప్పు
చాపు చూడు, నాకు మా ఆయన డబ్బాలు కొనిచ్చాడు, డబ్బాలు.
చెప్పు. Hello,
Hey guys, welcome back to my channel. ఏందో ఈమె ఎవరో పచ్చం చైనీస్ ఆమెలానే ఉన్నా, నిద్ర లేచిన. మా మమ్మీ వచ్చింది గాయస్.
చైనీ చైనీస్ అనకు, చైనీస్ అనకు, నేపాల్లా ఉన్నావు.
ఎందుకు? సరే what ever, Mizoram అనుకో, ఏదన్నా అనుకో.
మిజోరాం కాదు, మిజోరాం అది, మిజోరాం అది.
నీ ఫేస్ అది మిజోరాం.
అది ఇండియాలోనే ఉంది, అది వేరే వేరే స్టే వేరే కంట్రీ లేదు.
సో గాయస్ ఏం లేదు గాయస్, యాక్చువల్గా నిద్ర నుంచి లేచిన, మా మమ్మీ వచ్చింది Sankranthi కి అని చెప్పేసి. కథం ఇక ఏమంటారు, పొద్దు పొద్దున పొద్దున్నే బయటికి వెళ్ళి టిఫిన్కి వెళ్దాం మమ్మీ అని చెప్పిన. చెప్పంగానే పొద్దున పాపం పొద్దున లేచి ఉన్నారు. మేమిద్దరం లేవలేదు. టైం చూసేసరికి పది అవుతుంది. పది గంటలకి ఎవడన్నా టిఫిన్ చేస్తాడా? కానీ మేము చేస్తాం. సో అనుకున్నది అనుకున్న టైంలో జరగాల్సిందే అంతే.
అండ్ మోర్ ఓవర్ ఈరోజు మా అత్తయ్యతోన మినిమం రెండు లక్షలు ఖర్చు పెట్టియాలి నేను.
అవును, నవీన్కి మా మమ్మీ ikea తీసుకెళ్ళి ఏమన్నా ఇప్పిద్దామని అనుకుంటుంది. సో ఈయన ఏం సెలెక్ట్ చేసుకుంటాడో ఏమో నాకు తెలియదు.
నిన్నే సెలెక్ట్ చేసుకున్నా కదరా.
తొక్కలో పంచు పొద్దు పొద్దున నా కళ్ళు చూడు ఎట్లున్నాయో. స్నానం నేను ఒక్కదానే చేసిన, నేను చేయలే.
ఎవరు బాగున్నారు గైస్?
నేను ఇంకా రెడీ కాలేదు గాయస్, అందుకే నేను ఇట్లున్నా. So of course angels ready అవ్వకపోయినా అట్లనే ఉంటారు. సో ఈయనది కాదు, మనం ఫస్ట్ టిఫిన్ చేయడము. ఇవాళ జస్ట్ ఒక చిన్న వ్లాగ్ అంతే. ఏమో అమాస పుణ్యానికి వస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు ఊరికే, అందుకోసమే ఇది జస్ట్ ఒక చిన్న వ్లాగ్ మాత్రమే మా మమ్మీ తోటి అంతే.
ఈ రోజుతో అర్థమైంది నాకు.
మమ్మీ కూడా ఫస్ట్ టైం చూస్తుంది.
కమ్బ్యాక్ ఇస్తాము.
గాయస్ నేనైతే రెడీ అయిపోయాను చూసాను. ఓ my God, అది పప్పట్లు బొట్టు పెట్టుకోవడం మర్చిపోయాను, పెట్టుకుంటా, మర్చిపోలేదు కానీ పెట్టుకుంటాను. అండ్ నవీన్ ఈ లోపు నవీన్ ఏం చేస్తుందో చూడండి గాయస్, చూపిస్తా. ఏ చేతనే
నేను చూస్తున్నా,
బొట్టెందానా మొహంకి బొట్టే ఇంత ఖాళీగా ఉంది. నువ్వు పెళ్ళైన అబ్బాయివి బొట్టు పెట్టుకోవాలని తెలీదా?
నువ్వు పెట్టుకో ఫస్ట్.
నేను పెట్టుకుంటాను బయటికి వెళ్ళేటప్పుడు. హాయ్ శ్రీకాంత్, పాపం టిఫిన్కి వెళ్దాము మంచి వ్లాగ్ చేద్దాం ఇవాళ అనుకుంటే పొద్దున ఇగో ఈయన రాడు అని చెప్పిండు ఈ అబ్బాయి, కానీ ఆ అబ్బాయి వచ్చిండు. ఈ అబ్బాయి ఇప్పుడే లేచాడు.
నేను కూడా ఇన్నే ఉన్నా కదా. ఇప్పుడు లేచిందా? ఓకే.
అన్నీ మొహం చూసి అర్థమవుతుందిలే. సో మనం ఎక్కడికి వెళ్తున్నాం? మనం నాకు ఏమిస్తున్నావు
మీ మమ్మీతో రెండు లక్షలు ఖర్చు పెట్టడానికి పోతున్నావు.
అంతసేపు? అల్లుడు అల్లుడు ఉంటే అట్లనే కదా శ్రీకాంత్, అత్తతో ఖర్చు పెట్టిద్దాము, మామతో ఇది చేపిద్దాము.
అంతే అమ్మ పెట్టిచ్చిర్రు అమ్మ, మీ ఇల్లు అమ్ముకున్నాం మేము, పొలం అమ్ముకున్నాం, అన్న అమ్ముకున్నాం అమ్మ.
నన్ను ఇచ్చారు కదా నాన్న నిలువెత్తు బంగారాన్ని, ఇంకేం కావాలి నీకు?
అది నువ్వు ఫీల్ అయితే కాదు, నేను ఫీల్ అవ్వాలి.
ఇప్పుడు నిజాలు మాట్లాడుకుందాం చెప్పు.
ఇది ఇది నిజమే ఇందాక చెప్పింది కూడా.
నిలువెత్త బంగ నిలువెత్తు అయిన బంగారాన్ని నేను.
అట్లనే ఇచ్చింటే బాగుండు నిలువెత్తు బంగారమే.
నీకు అర్థం కాలేదు, నన్ను అంటున్నా నేను.
ఓ నిన్న ఓకే ఓకే నువ్వేలే.
సరేలే ఇప్పుడు వెళ్ళినాక అక్కడ నవీన్ తోటి ఖర్చు పెట్టేదాన్ని, నువ్వు మమ్మీతో ఖర్చు పెట్టి నేను నీతో ఖర్చు పెట్టిస్తా, ఓకేనా?
మీ మమ్మీ దగ్గర తీసుకొని నీకు ఇస్తా.
సరే ఓకే గాయస్, అక్కడికి వెళ్ళాక మేము కంటిన్యూ చేద్దాము. నాకు తెలిసి టిఫిన్స్ అయిపోతాయేమో, లంచ్ ఉంటుందేమో.
మళ్ళీ ఇటుకి తీసుకొచ్చి నీతో చెప్పించి తినిపోదాం.
సరే బాయ్ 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 బాయ్. Bathroom కాడ కూడానా?
మిర్రర్ దగ్గర బాత్రూమ్ కాడ.
I want to hand wash hand wash. మా మమ్మీ మమ్మీ హ్యాండ్ వాష్ చేసుకోవా? నీకు హ్యాండ్ వాష్ చేసుకునే హ్యాబిట్ లేదా?
లేదు, చేసుకుంటే టేస్ట్ తెలియదు అని.
ఇప్పుడు టిఫిన్కి వచ్చాం నన్నయ్య.
ఎట్లుంది టేస్ట్? ఎట్లుంది ఫుడ్?
మేము రెగ్యులర్గా వస్తుందా మమ్మీ? బాగుంది. బాగుందా? సేమ్ నేను చేసినట్టుగానే లేదు మమ్మీ.
నన్ను ఎందుకు నవ్వుతున్నాను నాన్న?
సేమ్ వదిలేసినట్టు షాక్ అయినా.
నేను ఆ రోజు దోశ వేసిలే నీకు.
ఎందుకంటే ఎందుకంటే వాడు నువ్వు చేసిన తిన్నాడు కాబట్టి వాడు చెప్తుండు.
కానీ నువ్వు చేసినట్టే
ఇంకా సూపర్ లేదా? అంటే ఇది కొంచెం డల్ ఉంది కదా.
ఇది డల్ ఉంది, నువ్వు చేసేది ఇంకా
నేను ఒక టిఫిన్ షాప్ పెట్టుకొని బతికేయచ్చు.
ఇప్పుడు నిజాలు మాట్లాడుతున్నా
ఇప్పుడు ఒక్కసారి ఇది ఒక్క రోజు కొంచెం నిజం మాట్లాడవా?
బయట వచ్చి.
గైస్ మేము ఇప్పుడు ఐకియాకి వెళ్తున్నాం. నవీన్ నాకు మంచిగా ఏమైనా కొనిస్తా అన్నాడు కదా మమ్మీ. మా మమ్మీ కూడా టెండర్ వేస్తుండు నీకు. అయ్యో నీకు చెప్పలేదు కదా, నువ్వేమో కొనిస్తాను అంట కదా.
ఏమని?
ఐకియాకి తీసుకుపోయి ఇప్పుడు నీతో కొనిపించుకుంటాడు అంట.
Okay.
Hey guys, welcome back to my channel.
అంటే ఎలా ఉంది ఐక్య?
బాగుంది.
ఇంకా ఏం చూడనే చూడలేదు అరే
వచ్చే
Just entrance
అప్పుడే బాగుందని ఎట్లా అడుగుతురా?
ఎంట్రన్స్ కూడా బాగుంది. కరెక్టే అడిగింది కదా. ఓకే,
తిరగట్లేదు, తిరుగుతుంది.
వచ్చేటప్పుడు తిరుగుతుంది వచ్చేటప్పటికి.
జై మీ మమ్మీకి ఇది ఇది అడుగుదామా అది అడుగుదామా ఇది అడుగుదామా అది అడుగుదామా మమ్మీకి?
ఇది అడుగుదాం.
ఏది అవి నువ్వు పట్టుకొని కూర్చో ఎప్పుడు కానీ చెప్పు, ఇది బాగుందా అది బాగుందా?
ఒక డైనింగ్ టేబుల్, ఒక ఏమంటారు, ఒక పెద్ద మిర్రర్ ఒకటి, ఒక డైనింగ్ హాల్ ఒకటి.
ఇగో ఇది కూడా ఒకటి తీసుకోవాలి మనం ఇప్పుడు, మైక్రోవేవ్ ఒకటి తీసుకోవాలి.
మైక్రో
ఓకే
ఇది ఓకే.
ఇవి మనం తెప్పించుకుందాం ఎట్లా.
ఓకే.
ఇది కాఫీ మేకర్
కాఫీ మేకర్ వద్దులే, నేనే మంచిగా చేస్తాను.
అమ్మో, ఆయన మంచిగా
అట్లా పోదాం.
అన్ని చెప్పడంలో నవీన్ తర్వాత ఎవరైనా, కాకపోతే అందులో ఏది నిజాలు ఉండవు, అన్ని అబద్ధాలే.
ఏది చెప్తానో అదైతేనే చేస్తాను.
నా జుట్టు ఏంటి ఇలా ఉంది?
సరే దా దా దా.
సో గాయస్ ఇప్పుడు శ్రీకాంత్కి చాలా ఇష్టమైన ప్లేస్.
నేను ఒక స్పెషల్ ప్లేస్కి, ఇష్టమైన ప్లేస్కి తీసుకు, ఎందుకంటే ఆఫీస్లో కూడా నైన్ అవర్స్ వర్క్ చేస్తే దాంట్లో ఫైవ్ అవర్స్ కూడా అక్కడనే ఉంటాడు.
ఓ
నువ్వు నన్ను ఎందుకు అది చేస్తున్నావు?
కూర్చో ఇక్కడ కూర్చొని ఎట్లని చెప్పు, బాగుందా? వస్తుంది అన్నట్లా బాగుందా?
ఓయమ్మ ఫేస్ టు ఫేస్ ఏంది ఇది? కాపాడండి నన్ను.
బాగుంది.
ఇగో దీంట్లో ఏం చేయాలో తెలుసు కదా?
స్నానం చేయాలి.
రైట్, తెలుసు అండి.
ఎందుకట్లా ఎందుకట్లా చేస్తావు?
ఫన్, ప్రేమ వాడంటే, ప్రేమ వాడంటే.
ఏంటన్నా అది చూస్తున్నావు?
ఇప్పుడు మీ మమ్మీకి ఇది టెండర్ వేద్దామా లేకపోతే లోపలి టెండర్ వేద్దామా అని చెప్పు.
మమ్మీ పిలుస్తుండు.
ఇది బాగుంది కదా అత్తమ్మ, దానికన్నా ఇదే ఫిక్స్ చేద్దాం ఇక.
ఇంకా చూద్దాం, బెటర్
ఇంకా మీ మమ్మీ మీ మమ్మీ ఏమంటుందంటే ఇంకా దీనికన్నా మంచి తెప్పిస్తా అంటుంది.
ఇప్పిస్తా, చూద్దాం ఏది బెటర్ ఉంది.
అది
అంటే ఇట్లా వేయించుకుందామా కిచెన్ అని.
ఆల్రెడీ మన ఇల్లు అట్లే ఉంది కదా,
ఆల్రెడీ ఇట్లా అట్లనే ఉంది కదా వదిన.
అవును.
మర్చిపోయింది నేను.
ఇంకా ఇదైనా వన్ సైడ్
ఇంకేం కావాలి?
ఇగో
ఉంది, మీకు త్రీ సైడ్స్ ఉంది.
గ్లాసులు.
మన ఇల్లు ఒక బృందావనం రా, ఒక బృందావనం మన ఇల్లు.
ఓకే, ఇట్లుంది మమ్మీ, బాగుంది కదా,
నాకు ఇవన్నీ నచ్చిన. అంటే ఏ రూమ్ ఎట్లా ఉండాలి అని పెట్టి సెట్ చేసి పెట్టి
మంచిగా ఉంది కదా, బాగా అనిపిస్తుందా? ఇంకా ఫుల్ ఉంది ఇదంతా.
ఇదంతా లివింగ్ సోఫాలు అవి ఇవి అన్ని బాగుంది.
సో గైస్ ఎవ్రీథింగ్ దొరుకుతుంది ఇక్కడ. మా మమ్మీ ఫస్ట్ టైం అని చెప్పేసి వీడియో తీస్తున్నాం అంతే, జస్ట్ వ్లాగ్ కోసము.
మంచి
చెప్పు
చాపు చూడు, నాకు మా ఆయన డబ్బాలు కొనిచ్చాడు, డబ్బాలు.
చెప్పు. గైస్ ఇక్కడ చాలా డైనింగ్ టేబుల్స్ ఉంటాయి, మనకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. అండ్ ప్రైజెస్ అంటే చెప్పలేము, ఎందుకంటే కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయి, కానీ స్టాండర్డ్ ఉంటే వారంటీ కూడా ఎక్కువ దొరుకుతుంది. ఓ ten years fifteen years around ఆ కైండ్ ఆఫ్ వారంటీస్ దొరుకుతాయి. బట్ బాగుంటుంది, క్వాలిటీ అయినా ఫినిషింగ్ అయినా చాలా బాగుంటుంది.
బ్లాక్ గోడలతో ఇట్లా లేకుండే బెడ్
రూమ్ మనము మనం ఇల్లు కొనుక్కుంటే అంటే కొనుక్కుంటాము, ఇట్లా చేపించుకోవాలి ఇంటీరియర్.
మా రూమ్ అట్లనే ఉండేది, ఇట్లా వేసేసి.
ఇట్లనే చేపిస్తా.
ఈ కలర్ కలర్ కూడా ఇట్లనే ఉండాలి. మొన్న వచ్చినప్పుడు కూడా చూసిన అత్తమ్మ బాగుండే ఈ ఇంటీరియర్, నాకు చాలా నచ్చింది.
అవును,
అందుకని నేను వచ్చినప్పటి నుంచి కూడా ఒక ఇంటీరియర్ బాగుంది బాగుంది అని చెప్పేసి చెప్పి
మేము మౌలాలి హౌసింగ్ బోర్డ్ లో ఉన్నప్పుడు మా బెడ్రూమ్ ఇట్లనే ఈ కలర్ లోనే ఉండే.
నాకు ఈ బుగ్గ బాగా నచ్చింది నాన్న, నాకు ఈ బుగ్గ నచ్చింది పిట్ట.
బాగుంది, చాలా బాగుంది. అది ఆఫ్ చేయరా, లైట్ ఆఫ్ చేయరా, తీసుకుంటుందంట.
బుగ్గ తీసుకో,
ఆఫ్ చేయాలా?
బుగ్గ తీసుకో,
తీసేసుకో తీసేసుకో తొందరగా తీసుకో.
కట్టే.
ఈ బుగ్గలు వద్దా?
ఇగో నవీన్, మీకు ఒక విషయం చెప్పాలి. గంట అవుతుంది, నేను తప్పిపోయినా. నేను తప్పిపోతే నన్ను వెతుకుతలేడు, పోయి మంచిగా కూర్చుండు.
If in case
నేనే చెమట గారి వెతికి వెతికి పోయి సా దక్కిచ్చిన, సాధించిన.
మీ మమ్మీనన్నా వెతుకోవచ్చు కానీ నిన్ను వెతుకోవద్దు. మీ మమ్మీ అన్న కాడపడుతుంది కానీ నువ్వు అస్సలు కాడపడదు.
కాడంటే
అంటే వెళ్ళిపో ఏడికి,
టెన్షన్ మమ్మీ. ఈ ఈ
అక్కడ పడేసిన,
తీసుకో.
అక్కడ వేసేసిన.
గైస్ ఛార్జింగ్ అయిపోయింది ఐకియాలో. చాలా ట్రై చేసినాం అక్కడ ఇక్కడ ఛార్జింగ్ పెట్టి వీడియో ఇంకా తీద్దామని చెప్పేసి, సో కాలేదు. రాగానే ఫుల్ టైర్డ్ అయిపోయినాం, తిరిగి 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 పడుకున్నాము. సో ఇప్పుడే లేచినాము. లేవంగానే నాకు కొంచెం ఏమన్నా తినాలనిపిస్తుంది. సో నేను తనని మురుకులు చేయమని చెప్పేసి చెప్పిన. సంక్రాంతి నుంచి చేస్తా చేస్తా అంటుంది, చేస్తలేదు. సో మురుకులు చేయమని చెప్పేసి చెప్పిన. చూద్దాం చేస్తుందో లేదో, మీకు కూడా చూపిస్తా.
ఏం చేస్తున్నావు?
మురుకులేస్తున్నాను
ఏమి ఎంతసేపటి నుంచి? ఓ
చూడు.
షాప్ పెట్టుకుంటావు ఏంది ఇప్పుడు ఇది?
సో గాయస్, ఏయ్ నువ్వు ఒక్కదాన్ని ఇద్దరం అలసిపోయి వచ్చినాము, కానీ నన్ను అయితే లేపిండు. ఆయన అయితే మంచిగా పడుకొని ఉన్నాడు. ఇక లేచి ఆయనకి మురుకులు కావాలని అంటే వేస్తున్నా. ఇంత మంచి వైఫ్ ఎక్కడ దొరుకుతుంది మీరే చెప్పండి. చెప్పు చెప్పు.
ఏం లేదు చెప్పని, మురుకులు చేయ గమన ఫస్ట్.
నువ్వు ఒక్కదాన్నే ట్రైపోడ్ పెట్టుకొని ఇన్స్టా రీల్ కూడా వేసుకున్నాను తెలుసా. ఇప్పుడు చాయ్ పెట్టుకొని చాయ్లో మురుకులు వేసుకుంటే
వావ్, అసలు వచ్చా నీకు జైనింగ్కి?
ఇవన్నీ ఎవరు చేస్తారు?
అంటే సరిపోయింది, ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి.
తిను. సో గాయస్, మీ అందరికీ హ్యాపీ సంక్రాంతి.
మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా.
సంక్రాంతి అయిపోయిన తర్వాతకి సంక్రాంతి అయిపోయిన తర్వాతకి నవీన్కి మురుకులు తినాలనిపించింది.
త్రీ డేస్ నుంచి చెప్తుంది గైస్, మూడు రోజుల నుంచి చెప్తున్నా.
నార్మల్గా మేము అంతగా చేసుకోము, కొనుక్కుంటాము. ఏదో మేము పేదోళ్ళం కాబట్టి కొనుక్కుంటాం గాయస్, చేసుకోము. కానీ ఇప్పుడు నవీన్ కోసమని కొంచెం పిండి తడిపి చేసేసాను.
వావ్ నైస్, హ్యాపీయా?
చెప్పు ఏంటి?
అదే ఇక నిన్ను ఈ ఈ ఘనకార్యం కూడా మీకు చూపిద్దాము మన సబ్స్క్రైబర్స్కి అని చెప్పేసి.
నేను పర్టికులర్గా ఒక అమ్మాయిని, ఎప్పటి నుంచో అమ్మాయిని నేను, కానీ నేను చెయ్యనేమో పనులు అని అనుకుంటారు మీరంతా. సో నేను సో నేను
బాబా చెమట కారుతుంది, చెమట తుడుచుకోపో. అబ్బా
సో నేను చేస్తానన్నమాట తెలుసా, అన్ని పనులు చేస్తాను నేను, అంతగానం చేస్తున్నాను.
Thank you so much రా. మరి
నువ్వు ఎందుకు సెల్ఫీ పెట్టుకోవచ్చు కదా, మరి ఎందుకు అట్లనే వచ్చినావు?
ముఖం నిద్ర నుంచి లేచింది, ఎట్లనో ఉంది ముఖం అంతా.
ఎగ్జాక్ట్లీ నాకు కూడా అదే ఫీలింగ్.
ఓకేనా?
సో కాదు, మీరందరూ ఎంతమంది మీరు అప్పలు చేసుకున్నారో, మీరు అఫ్ కోర్స్ మాకు ఇవ్వకపోవచ్చు, కాకపోతే కమెంట్స్లో అయితే చెప్పండి ఏమేమి చేసుకున్నారు అని చెప్పేసి. మేమైతే గరపలు ఇంకా మురుకులు వేసుకున్నాము.
గారప్పాలు చేసింది నిజంగా, అవి పూరీలా గారప్పాలా నాకు తెలియదు.
మెత్తగా అయినాయి గాయస్. సో అది చేసుకోండి. అండ్ సో గాయస్, ఇక ప్రతిసారి మేము చెప్పి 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 మీకు విసుగొస్తుంది అండ్ మేము వీడియోస్ చేస్తలేము. సో చేస్తాము. అండ్ ఇంకొకటి చెప్పవా, అది స్పెషల్ ఉంది ఏంటి అంటే చెప్తాను, ముందు ముందు చెప్తాను. మీరు అందరు మాకు సపోర్ట్ చేస్తారు ఎప్పుడు అని చెప్పేసి, దాని ఎప్పుడు మీరు నాకు సపోర్ట్ చేస్తారని తెలుసు. అందుకోసం మేము ఒక ఇంకొక స్టెప్ అయితే మేము తీసుకోబోతున్నాము. సో అదేంటో మీకు ముందు ముందు వీడియోస్లో చెప్తాను. మ్యాక్సిమం నేను షార్ట్ అవి రిలీజ్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ మీ సపోర్ట్ ఎప్పుడు మాకు కావాలి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe to Gulli Poris Reviews. So ఇవన్నీ మీకోసమే. తినండి గాయస్. Thank you guys, bye.